Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా
పాల పళ్ళు.
ఏనా పళ్ళలో ఉన్నాయనా? రెండు పాల పళ్ళలోనే ఉన్నాయా?
రెండు పళ్ళు.
ఇది రెండు పళ్ళు వచ్చిందా?
పాల పళ్ళు.
కుడి పక్కది పాల పళ్ళలోనే ఉంది. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి గెలాల గురించి రైతులకి ఏం చెప్తారు?
గెలిమి కట్టి చూపిస్తా.
అంతే అంటారే? సేద్యానికి ఎద్దుల బండి కానివ్వండి, గుంటకలు కానివ్వండి, అన్నిటికీ.
గుంటకలు కానీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన.
మన చిలకలదాన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మనకు అరుదుగా తెలిసిన విషయమే, ఎమ్మిగనూరు జాతరలో గాను టాప్ సైజులు నిలుస్తున్నటువంటి వ్యక్తి. అలానే మరి ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయి? ఇక్కడ ఒక్క కాడ అంటారా?
ఇంటి దగ్గర ఇంకొక కాడ.
ఏ రేట్లో ఉన్నాయి అవి ఇచ్చేటివి? ఈ రేటు?
1.45 అవి.
పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళలో 1,45,000 రేట్ చెప్తున్నారు. ఈ సైజు ఉంటాయా దూడలు ఇంకా ఎన్నెలులా? వీటికంటే ఇంకా ఎక్కువ ఉన్నాయంటారు సైజులు.
పులు అవి.
గొదుపులవే. మరి నేరుగా లొకేషన్కి వస్తే అవి పని చూసినాక రేటు మాట్లాడుకునే అవకాశం ఉందా?
రేటు మాట్లాడుకున్నాం.
చెప్తున్నారు కదా అన్నమాట. మీ నెంబర్ చెప్పండి. 6304 45
45 70 81.
70 81. మరి నీకు వాట్సాప్ ఉండదు కదా, ఆ నెంబర్కి ఏమైనా ఫోన్ చేసుకుని ఫోటోలు పెట్టండి, నేరుగా మాట్లాడుకోవచ్చు. లేదు లేదు, ఇక్కడేలే. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ జతతో పాటు మంచి గోధుమ పూల వరుస కలిగినటువంటి రెండు పళ్ళ దూడలు కూడా ఇంటి దగ్గర ఉన్నాయని చెప్పారు. మరి నెంబర్ అయితే ఉంది అయింది, నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కూడా కన్సల్ట్ చేసుకోవచ్చు. రేట్ కూడా చెప్పారు అన్న అయితే 1.45 చెప్తున్నారు, అందులో బేరం మాట్లాడుకోవచ్చట. మరి ఇంటి దగ్గర వీటి గురించి కాదు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.